యాక్చువల్గా ఇది మనకి హైదరాబాద్లో అక్కడ సీఎం గారి చేతుల మీదుగా జరగాల్సింది, వాళ్ళకి ఇక్కడ జరిగింది. అలాంటి వాళ్ళని మన హాస్పిటల్లో సత్కరించుకోవడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీకు తెలుసు, ఇందిరానగర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి నేను వచ్చినప్పటి నుంచి ఈ 3 సంవత్సరాల్లో మనకి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినంత సపోర్టు అసలు అది చాలా ఇదన్నమాట. ఎందుకంటే ఈ హాస్పిటల్ ఇప్పుడు ఒక పేరు రావడం కానీ మనకు అవార్డులు రావడంలో వాళ్ళ యొక్క పాత్ర చాలా ముఖ్యంగా ఉంది. మీరందరూ ఎంత కష్టపడి చేస్తున్నారో చాలా మందికి తెలియదు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది మన శ్రీనివాస్ గారు, సాంబా గారు వాళ్ళు. సో కాబట్టి మనం వాళ్ళని సత్కరించాలి తప్పనిసరిగా, అది మన బాధ్యత. వాళ్ళు కూడా మన ఫ్యామిలీ లాగా. అండ్ మీకు మొన్న రోటరీ క్లబ్తో ఆ సన్మానాలు అవన్నీ జరిగాయంటే దానికి రీజన్ కూడా వాళ్ళే. ఎందుకంటే మనం మన కష్టాన్ని బయట ప్రజల్లోకి, ఆఫీసెస్లోకి, మీడియా ద్వారా తీసుకెళ్ళింది వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇది డిజర్వింగ్ అన్నమాట. అలాంటి వాళ్ళతో మనం న్యూస్ వేయించుకోవడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మన పాత బిల్డింగ్ నుంచి మీరు చూసుకుంటే టిల్ ఇక్కడికి వచ్చి మనకి ఇన్ని అవార్డ్స్ వచ్చేదాకా కూడా అండ్ సాంబా గారు వాళ్ళు ఉన్నారు. ఏదైనా ఇలా ఫోన్ చేస్తే ఆ గైడెన్స్ ఇవ్వడం కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఏ రోజు రిపోర్టర్గా అనుకోలేదు, ఆ ఫ్యామిలీ మెంబర్ లాగా మన హాస్పిటల్ని అంత ఒక్క నెగటివ్ న్యూస్, ఆ నెగటివ్ న్యూస్ తెచ్చుకునే తీసుకొచ్చిన ఇదిలో నేను శ్రీనివాస్ గారిని అందరి ముందు చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఇవాళ మనం దాన్ని బిగ్ సెలబ్రేట్గా చేసుకోవాలి చేద్దాం మీ అందరి సమక్షంలో.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా ఇందిరానగర్ uphc వైద్యాధికారిని డాక్టర్ అనూష గారికి, డాక్టర్ శ్రీమన్నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను దాదాపు ఒక 16 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా శ్రీనివాస్ గారు 30 ఇయర్స్ పైగా జర్నలిస్ట్గా ఉన్నారు. అయితే మాకేంటంటే వేతనాలు కూడా ఎక్కువగా రావు. ప్రజల సమస్యలే మా సమస్యలుగా భావించి వాటికి ఆ సమస్యల్ని అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి అవి పరిష్కారం అయితే ఆ రోజు మాకు నిజమైన ఆనందం అలాగే భావిస్తాం. మరి అదేవిధంగా ఇక్కడ ఇందిరానగర్ యూపీహెచ్సిని ఒక మంచి మోడల్గా తయారు చేసి ఇక్కడ వచ్చే రోగులకి అంటే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ రిలేటివ్స్ అనుకొని అనూష గారు మంచి సర్వీసెస్ అందిస్తున్నారు. ఇందుకు గుర్తింపుగా ఎన్కాస్ వాళ్ళు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అనేక అవార్డులు వచ్చినాయి. ఇలాగే మంచి సర్వీసెస్ అందిస్తారని మా ద్వారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన శ్రీనివాస్ గారు
ఏమైనా డాక్టర్ గారికి మీ సపోర్ట్ కూడా
అది మీకు ఆ స్టోరీ తెలియదు కదా, నేను చిన్న ట్యూబ్ లైట్ నుంచి స్టార్ట్ అయింది.
విడివిడిగా చేద్దాం.
అది.
మా ఇటు చూడండి. సార్, ఇటు చూడండి గురుగారు, దగ్గరికి వెళ్ళండి కొంచెం. రైట్.
మేడం గారు పంపాలని నేను.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొడితే.
వాస్తును
ఇమ్రాన్ రాను కూడా.
గారు మన కాపాడాలని మన్నించి వచ్చినందుకు.
శ్రీనివాస్ గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
పర్లా పర్లా, మీరు చేయండి చూడాలిగా.
ఝాన్సీ గారు కూర్చోండి,
పర్లా మీరు
అట్లా ఉంటే గ్రూప్ ఫోటో దిగుదాం బయట అందరం మళ్ళీ.
రండి.
మొత్తం ఇద్దరు తర్వాత ఆ రెండు చేసి
కొంచెం సార్.
దండ వేసేసా, దండ వేసాక
మీరు ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాము. మీరు ఇంకా బాగా ఎదగాలని, మంచి పొజిషన్ రావాలని.
ఏంటి చప్పట్లు కొట్టాలా?
ఇప్పుడు మీదే మీరు
నా సాంబార్.
మీరు కూడా ఇదిగోండి శ్రీమన్నారాయణ గారు పట్టుకోండి సోనా. ఓకే, అట్లాగే ఉంచేసి.
ఇవాళ గణపత్ నగర్లోని uphc ఇందిరానగర్లో మన జర్నలిస్ట్ మంగళగిరిలో ఉన్న 3 జర్నలిస్టులకి మనకి స్టేట్ బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు వచ్చింది. మన బాపనపల్లి శ్రీనివాస్ గారికి, సాంబా గారికి, అవ్వ శ్రీనివాస్ గారికి. సో ఇక్కడ మన హాస్పిటల్లో మనం సన్మానం చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు మెయిన్గా మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. వీళ్ళ గురించి చెప్పాలంటే మన హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ ఇక్కడ చేసినప్పటి నుంచి మా యొక్క సక్సెస్లో ప్రతి అడుగులో వీళ్ళు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు. బాపనపల్లి శ్రీనివాస్ గారు, సాంబా గారు వాళ్ళు. సో ప్రతి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళడం, మేము చేసే ప్రతి హెల్త్ ప్రోగ్రాము అండ్ మాకు సలహాలు ఇచ్చే విధానం కానీ అన్నిట్లో. సో మేము మా తరపు నుంచి uphc Indiranagar team, మా స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాస్ తరపు నుంచి ఒక చిన్న సత్కారం లాగా మేము ఇక్కడ జరుపుకున్నాము. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఫ్యూచర్లో వాళ్ళు అవార్డ్స్ అనేవి తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా శుభకరమైనటువంటి రోజు. ఎందుకంటే ముందుగా మంగళగిరిలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది జర్నలిజం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. ఇది సమాజాన్ని మేలుకొలిపేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. మంచి చెడులు ఏం జరుగుతుంది, ప్రజల్ని చైతన్యవంతులను చేసి సమాజాన్ని ముందుకు నడిపించేటటువంటి వృత్తి. ఆ వృత్తిలో మరి ఎన్నో శ్రమలకి మరి ఎంతో సమయాన్ని మరి వెచ్చించి వారు కేవలం సమాజ శ్రేయస్సే, ఆర్జన కాదు, ధనార్జన కానీ ఇంకోటి కానీ లేకుండా సమాజ శ్రేయస్సే దృష్టిగా పెట్టుకొని మరి సొంత వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్ తోటి ఈ వృత్తిలో కొనసాగాలంటే ఎన్నో త్యాగం చేయాలి. మరి అటువంటి త్యాగాలు చేసి మరి ఈరోజు మన మంగళగిరిలో ఉన్నటువంటి విలేకరుల ప్రముఖులు అందరూ కూడా వాళ్ళు సాయశక్తులా కృషి చేస్తున్నారు. మరి అందరికీ కూడా ఇటువంటి సద్గుణాలే ఆపాదించబడతాయి. అయితే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకప్పటిది, ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి సర్వేలను అనుసరించి మరి శ్రీ బాపనపల్లి శ్రీనివాసరావు గారు, మరి సాంబశివరావు గారు, అలాగే అవ్వారు శ్రీనివాసరావు గారు వీరిని సెలెక్ట్ చేసి మరి వారిని ఉత్తమ జర్నలిస్ట్ అవార్డుకి ప్రభుత్వం వారిచే ఎంపిక చేయటం జరిగింది. ఆ ఎంపిక చేయటం జరిగినటువంటి సందర్భంగా వారు తీసుకున్నటువంటి సన్మానాన్ని గుర్తించి ప్రభుత్వం వారి చేత చేసిన సన్మానానికి మేము కూడా మరి ఇందిరానగర్ యూపీహెచ్సిలో డాక్టర్ అనూష మేడం గారు, అలాగే ఈ మంగళగిరి మలేరియా డిపార్ట్మెంట్ తరఫున మా సిబ్బంది అందరం కలిసి వారికి చిన్న చిరు సత్కారం చేయటం జరిగింది. మరి ఈ వారి యొక్క చేసేటటువంటి కృషికి మరి ఏమి ఇచ్చినా కూడా వెలకట్టలేనటువంటివి. మరి ఇటువంటి కృషిని వారు చేస్తున్నందుకు, అలాగే ప్రభుత్వం వారు ప్రజల కొరకు ఎన్నో ఉచిత కార్యక్రమాలు, సేవా కార్య స్టాఫ్ కానివ్వండి అందించడం జరుగుతుంది. వాటిని గుర్తించి పక్షపాతం లేకుండా నిష్పాక్షికంగా అందరికీ కూడా తెలిసే విధంగా కూడా వీరు ప్రాచుర్యం కల్పించడంలో ఎంతో సహకారం అందిస్తున్నారు, ఎన్నో సేవలు చేస్తున్నారు. దాని తరపున వారికి మా యొక్క మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున అందరము ఒకటేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పూర్తిగా గౌరవిస్తూ మేము మా సంతోషాన్ని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలండి శ్రీనివాస్ గారు, సాంబశివరావు గారు.